తొస్సిపూడిలో వెలిసి ఉన్న శ్రీ సంతాన వేణుగోపాల స్వామి ఆలయ వార్షికోత్సవం శనివారం ఘనంగా నిర్వహించారు. ఆలయకర్త, గ్రామ సర్పంచ్ అయిన కొవ్వూరు వెంకటరెడ్డి మరియు కర్రి శ్రీనివాసరావు కలిసి అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మరియు పంచాయతీ ఛాంబర్ పడాల రాము, పిఠాపురం జనసేన ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావును సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా స్వామివారి ఆలయంలో ఎమ్మెల్యే నల్లమిల్లికి ఆలయ పండితులు ప్రత్యేక పూజలు చేసి వేదాశీర్వచనాలు అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వెంట గ్రామ జనసేన నాయకులు, మండల ఉపాధ్యక్షులు అయిన తేతలి వెంకటరెడ్డి, కొండబాబు మరియు గ్రామ జన సైనికులు, ఎన్డీఏ కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం పెద్ద ఎత్తున శ్రీ సంతాన వేణుగోపాల స్వామి ఆలయ ప్రాంగణంలో భారీ అన్నదానం నిర్వహించారు.
కొమరిపాలెం వాస్తవులు యాభై రూపాయలు సమర్పించారు. బండారు శివగారు పందలపాక వాస్తవులు యాభై రూపాయలు సమర్పించారు. ఒక భక్తురాలు ఇరవై రెండు రూపాయలు సమర్పించారు. కొవ్వూరి బ్రహ్మారెడ్డి గారు కొమరిపాలెం వాస్తవులు యాభై రూపాయలు సమర్పించారు. అంగర.